ఎప్పుడైతే మనము మన మీద కంట్రోల్ కోల్పోతామో సాతాను వచ్చి అంటే సరి చేయబడడం ఇష్టం ఉండదు. చాలా సార్లు శ్రమలు ఎందుకు వస్తాయంటే మన జీవితంలో మనల్ని మనం కరెక్ట్ చేసుకోవడానికి శ్రమ వస్తుంది. శ్రమ అన్ని కూడా శిక్షకే కారణం కాదండి. ఎవరు కూడా బాప్తిజం తీసుకున్న వెంటనే పర్ఫెక్ట్ అయిపోరు. దిన దినము వారు పర్ఫెక్ట్ అవుతూ వస్తారు. మనల్ని కత్తిరిస్తున్నాడో, మన జీవితంలో అవసరం లేని దేవుడు తీసేస్తున్నాడో, అప్పుడు మన జీవితంలో దేవునికి మనం సమీపంగా వస్తాము. అదే మన జీవితంలో నిజమైన క్రిస్మస్. Praise the lord. Christmas గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. సిహెచ్ఆర్ఐఎస్ అనే అక్షరాలతో మాట్లాడాము. ఈ రోజు మనము టి అనే అక్షరంతో నేర్చుకుందాము. మార్కు సువార్త రెండో అధ్యాయం పదిహేడవ వచనం. యేసు ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడక్కరలేదు, నేను పాపులనే పిలవచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను. యేసుప్రభువారు జన్మించిన కారణం ఏంటి అని అంటే పాపులను పిలవడం కొరకే యేసుప్రభువారు జన్మించారు. పాపులను పిలిచిన యేసుప్రభువారు ఎలాగూ ఆయన తన రక్షణను చూపిస్తూ వచ్చారు అంటే కలువరి సిలువలో తన ప్రాణం పెట్టి, కలువరి సిలువలో ఆయన రక్తం కార్చి తన యొక్క రక్షణను యేసుప్రభువారు మనకి అనుగ్రహిస్తూ వచ్చారు. అయితే యేసుప్రభువారు జన్మించిన తరువాత ఆయన అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుని సువార్త చేస్తూ వచ్చారు, బోధిస్తూ వచ్చారు. చాలా మంది దేవుని వైపు మార్చబడుతూ వచ్చారు. ఈ రోజు మనము యేసుప్రభువారు బోధించిన ఒక బోధ గురించి మనం మాట్లాడదాం. ఎందుకంటే యేసుప్రభువారిని రబ్బూని అని సంబోధిస్తారు, అంటే బోధకుడా అని అర్థం. యేసుప్రభువారిని బోధకుడా అని సంబోధిస్తూ వచ్చారు. యేసుప్రభువారు మనకి దేవుని రాకడ గురించి, దేవుని తీర్పు గురించి, యేసుప్రభువారి యొక్క ఆయన మరణ పునరుద్ధానము గురించి ఆయన బోధించడం కొరకై యేసుప్రభువారు జన్మించారు. కాబట్టి యేసుప్రభువారు బోధించిన బోధనలో ఆయనని ఆయన ఎందుకు జన్మించారు అని అంటే he born to teachers అని మనం చెప్పొచ్చు. ఆయన మనకి బోధించడం కొరకై జన్మించారు. ఆయన సత్యమే బోధించారు, ఆయన నిజమే బోధించారు. అయితే ఒక విషయం ఈ రోజు మనము ధ్యానం చేద్దాము. మార్కు సువార్త నాలుగో అధ్యాయంలో యేసుప్రభు వారు ఒక విషయం గురించి మాట్లాడతారు. అక్కడ ఆయన ఏం చెప్తున్నారంటే, ఆయన విత్తనాలు విత్తటానికి వెళ్ళాడు. కొన్నేమో త్రోవ పక్కన పడ్డాయి, కొన్నేమో మంచి నేల మీద పడ్డాయి, కొన్నేమో రాతి నేల మీద పడ్డాయి, కొన్నేమో ముండ్ల పొదల్లో పడ్డాయి. ఈ నాలుగు విషయాలు చెప్పిన తర్వాత యేసుప్రభు వారి దగ్గరికి ఆయన శిష్యులు వచ్చి వాటి అర్థం ఏంటి అని యేసుప్రభు వారిని అడిగినప్పుడు ఆయన వాటి అర్థం చెప్తారు. త్రోవ పక్కన పడిన వారు వాక్యాన్ని వింటారు, సాతాను వచ్చి వాటిని వెంటనే ఎత్తుకొని పోతాడు అని ఫస్ట్ మొదటి వారి గురించి చెప్తాడు. రెండో కేటగిరీ ఏంటంటే రాతి నేల పడిన విత్తబడిన వాక్యము సంతోషంగా అంగీకరిస్తారు, కానీ వారిలో వేరు లేదు కాబట్టి వారు శ్రమ వచ్చినా హింస వచ్చినా కూడా అభ్యంతరపడి వారు వెనక్కి వెళ్ళిపోతారు అని చెప్తాడు. మూడో విషయంలో ముండ్ల పొదల్లో విత్తబడిన విత్తనాలు వారు ఎలా ఉంటారు అని అంటే వాక్యం వింటారు, కానీ ఐహిక విచారములు ధనమోసముల వలన ఇతరతర లోకంలో ఉన్న అపేక్షల వలన వాక్యము వాళ్ళను అణిచివేయబడుతుంది, వారిలో ఫలం ఉండదు. నాలుగో వారు మంచి నేలన విత్తబడిన విత్తనము. వారెలా ఉంటారంటే వాక్యంను వింటారు, దాన్ని అంగీకరిస్తారు, ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపులోకి వస్తారు. ఏం నేర్చుకోవచ్చు ఈ నాలుగు విషయాల్లో అంటే, నాలుగు విషయాలు మన జీవితంలో ఉన్నప్పుడే అది నిజమైన క్రిస్మస్. మొదటిగా మనం ఏం చూసాము అని అంటే త్రోవ పక్కన పడిన విత్తనాలు. అవి ఎలా ఉన్నాయి? సాతాను వచ్చి వాటిని ఎత్తుకొని పోతున్నాడు. అంటే ఈ మొదటి కేటగిరీ వాళ్ళు వాక్యం వింటారు, కానీ సాతాను వచ్చి ఆ వాక్యాన్ని ఎత్తుకొని పోతున్నాడు అంటే వారిలో కంట్రోల్ లేదు. మొదటిగా మనం ఏం చెప్పొచ్చు అని అంటే they don't have control on themselves. ఆత్మ ఫలాల్లో ఒకటి ఏంటి అని అంటే సెల్ఫ్ కంట్రోల్. కంట్రోల్ ఉండాలి మన మీద, సెల్ఫ్ కంట్రోల్, మన మీద మనకి కంట్రోల్ ఉండాలి. కానీ ఎప్పుడైతే మనము మన మీద కంట్రోల్ కోల్పోతామో సాతాను వచ్చి మనలో విత్తబడిన వాక్యాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. సాతానికి మనల్ని దాసులుగా చేస్తాడు. మన జీవితంలో మనం సాతానికి దాసులుగా ఉన్న ఉన్నప్పుడు దేవునికి మనము దాసులుగా ఉండలేము, దేవుని కార్యాలు మన జీవితంలో మనం జరిగించలేము. కాబట్టి మొదటిగా మన జీవితంలో కంట్రోల్ ఉండాలి. దేవుడు మనల్ని కంట్రోల్ చేయాలి, మనకి మనకి సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. అంతేగాని సాతాను వచ్చి మన దగ్గర ఉన్న వాక్యాన్ని తీసుకొని వెళ్ళిపోతున్నామంటే నిర్లక్ష్యమైన జీవితంలో మనం జీవిస్తా ఉన్నాము అని దాని అర్థం. రెండోదిగా ఇంకా ఎటువంటి వారంటే రాతి నేల మీద పడిన వారు. రాతి నేల మీద పడ్డప్పుడు ఆ వారు సంతోషిస్తారు. వారి హృదయం ఎలా ఉందంటే రాతి నేలలాగా ఉంది, వారు సంతోషిస్తారు. కానీ వారి జీవితంలో వేరు లేదు, వారి జీవితంలో లోతైన ఫౌండేషన్ లేదు. కొంచెము శ్రమ రాగానే, కొంచెము హింసలు రాగానే, దేవుని వాక్యాన్ని బోధించేటప్పుడు లేకపోతే దేవుని వాక్ దేవుని గురించి ఇతరులకు చెప్పేటప్పుడు కొంచెం శ్రమ రాగానే, కొన్ని హింసలు రాగానే వారు అభ్యంతర పడేవారిగా ఉన్నారు. రెండోదిగా మనం ఏం చెప్పొచ్చు అంటే ఈ కేటగిరీ వాళ్ళకి కరెక్షన్ ఇష్టం ఉండదు, అంటే సరిచేయబడడం ఇష్టం ఉండదు. చాలా సార్లు శ్రమలు ఎందుకు వస్తాయి అంటే మన జీవితంలో మనల్ని మనము కరెక్ట్ చేసుకోవడానికి శ్రమ వస్తుంది. శ్రమ అన్ని కూడా శిక్షకే కారణం కాదండి. కొన్ని శ్రమలు మనం ఆత్మీయ జీవితంలో సరిచేయబడటం కొరకై శ్రమలు వస్తాయి. అపోస్తలుడైన పౌలు జీవితంలో కూడా తన జీవితంలో తను ఫిజికల్ గా తనకి ఒక జబ్బుంది, కానీ దాని గురించి అపోస్తలుడైన పౌలు ప్రార్థించినప్పుడు నా కృప నీకు చాలును అని దేవుడు అంటాడు. అంటే దేవుని కృప నీకు నా కృప నీకు చాలును, కానీ నేను ఆ రోగమును తీసివేయను అని దాని అర్థం. అంటే దేవుడు కొన్ని విషయాల్లో మనల్ని సరిచేయడం కొరకై మనకి కొన్ని శ్రమలు వస్తాయి, కొన్ని హింసలు వస్తాయి. వాటిని బట్టి మనము అభ్యంతర పడే వారిగా ఉంటాం. కాబట్టి ఈ విషయంలో కూడా మన జీవితంలో ఎప్పుడైతే మనం సరి చేసుకుంటామో, ఎవరు కూడా బాప్తిజం తీసుకున్న వెంటనే పర్ఫెక్ట్ అయిపోరు. దిన దినము వారు పర్ఫెక్ట్ అవుతూ వస్తారు. దిన దినము దేవుని యొక్క స్వరూపంలోకి మార్చబడుతూ వస్తారు. కాబట్టి కరెక్షన్ అనేది మన జీవితంలో చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే దేవుడు మనల్ని సరిచేస్తున్నాడో, దేవుడు మనల్ని కత్తిరిస్తున్నాడో, మన జీవితంలో అవసరం లేని దేవుడు తీసేస్తున్నాడో, అప్పుడు మన జీవితంలో దేవునికి మనం సమీపంగా వస్తాము. అదే మన జీవితంలో నిజమైన క్రిస్మస్. మూడోదిగా మూడో కేటగిరీ వాళ్ళు ఎలా ఉన్నారు? ముండ్ల పొదల్లో పడ్డాయి, కానీ వారు ఎలా ఉన్నారు? ఐహిక విచారము, ధనమోసం వలన, లోకంలో ఉన్న అపేక్షల వలన వాక్యము వాటిని అణిచివేయబడింది. విత్తబడిన విత్తనాలు ప్రయోజనం లేదు, నిష్ఫలం అయిపోతూ వచ్చాయి. ఈ కేటగిరీలో కొంత కొంతమంది ఉంటారు, దేవుని వాక్యం వింటారు, కానీ లోకంలో ఉన్న ఆశల వలన, ధనాశల వలన, ఐహిక విచారం వలన, ధనమోసం వలన, ఇతరుల లోకములో వారిని శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనే ఈ పరిస్థితుల వలన వారి జీవితంలో కమిట్మెంట్ ఉండదు. వారు దేవునికి కమిట్మెంట్ కలిగిన వారు ఉండరు. వారు దేవునికి కట్టుబడి జీవించే జీవితం ఉండదు. కాబట్టి వారు ముండ్ల పొదలో విత్తబడిన వారిగా ఉంటారు. వారి జీవితంలో వాక్యం విన్నంత మాత్రాన అదెంత మాత్రం కూడా ప్రయోజనకరంగా వారికి ఉండదు. కాబట్టి మన జీవితంలో కమిట్మెంట్ కలిగి ఉండాలి. యేసుప్రభు వారు కూడా ఫస్ట్ మనం చూసాము, సి అంటే కమిట్మెంట్. యేసుప్రభు వారు కూడా కమిట్మెంట్ ఉంది ఆయనకి. ఆయనకు ఒక కట్టు, ఆయనకు ఒక పని ఉంది. ఆ పని ఏంటంటే యేసుప్రభు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన తండ్రి చిత్తాన్ని జరిగించాలి. ఏంటి తండ్రి చిత్తం అంటే సిలువ మరణము పొందటము దేవుని యొక్క చిత్తం, సిలువ మరణం పొందటము తండ్రి యొక్క చిత్తము. ఆ తండ్రి చిత్తము కొరకే యేసుప్రభు వారు భూమి మీదకి వచ్చారు. అదే ఆయన యొక్క కమిట్మెంట్. యేసయ్య తన కమిట్మెంట్ చూపించి మాదిరిగా ఎలా జీవిస్తూ వచ్చారో మన జీవితంలో కూడా కమిట్మెంట్ ఉండాలి. విత్తబడిన వాక్యము విన్నదానికి మనం కట్టుబడి జీవించినప్పుడే మనము ముండ్ల పొదల్లో పడిన పడని వారిగా మనము ఉంటాం. ఎప్పుడైతే మన జీవితంలో దేవుని పట్ల, దేవుని వాక్యం పట్ల, దేవుని మందిరం పట్ల, దేవుని పని పట్ల ఒక కమిట్మెంట్ ఉంటుందో అదే నిజమైన క్రిస్మస్. నాలుగోదిగా చివరిగా మంచి నేలని మంచి నేలను విత్తబడిన వారు ఎవరంటే వాక్యం వింటారు, దాన్ని అంగీకరిస్తారు, ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా వాళ్ళు ఫలింపులో కూడా వస్తారు. ఎప్పుడైతే వాక్యము వారిలో విత్తబడుతుందో వాక్యం వారిని సరిచేస్తుంది. ఈ వాక్యము రెండంచుల గల ఖడ్గం వంటిది. మన జీవితంలో అవసరం లేని వాటి అన్నిటినీ కూడా సరిచేస్తుంది, మన జీవితాన్ని బాగు చేస్తుంది, మనల్ని ధైర్యపరుస్తుంది. ఎప్పుడైతే మనం వాక్యాన్ని వింటామో మనము కన్ఫెషన్ లోకి వస్తాం. నాలుగో కేటగిరీ వాళ్ళు ఎవరంటే కన్ఫెస్ చేయబడతారు. వాక్యం విన్న తర్వాత వారి వారు ఏ స్థితిలో ఉన్నారో వారు తెలుసుకుంటారు. ఎప్పుడైతే వారు ఏ స్థితిలో ఉన్నారో వాళ్ళు తెలుసుకుంటారో, వారు వాక్యాన్ని అంగీకరిస్తారో ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా వాళ్ళు ఫలింపులోకి వస్తారు. కాబట్టి మన జీవితంలో కన్ఫెషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ కన్ఫెషన్ కొరకే యేసు ప్రభువారు జన్మిస్తూ వచ్చారు. మన జీవితంలో కన్ఫెషన్ కావాలి కాబట్టి యేసే జన్మిస్తూ వచ్చారు. ఆ జన్మ ద్వారా యేసయ్య జన్మించిన తరువాత మనకు అనేక విషయాలు బోధించి ఆయన కలువరి సిలువలో సిలువ మరణాన్ని పొందుతూ వచ్చారు. దాని ద్వారా ఆయన మనకి రక్షణ అనుగ్రహిస్తూ వచ్చాడు. అందుకే ఆయనను రక్షకుడు అని పిలుస్తూ వచ్చారు. He is the saviour of our life. ఆయన మనకు రక్షకుడు. యేసు ప్రభువారు భూమి మీదకి ఎందుకు వచ్చారు, ఎందుకు జన్మించారు అని అంటే ఆయన బోధకుడుగా వచ్చాడు. ఆయన మనకి అనేకమైన విషయాలు బోధించడానికి వచ్చారు, తండ్రి గురించి బోధించడానికి వచ్చారు. ఆ బోధనలో భాగంగా విత్త విత్తనాలు విత్తే వారి గురించి ఆయన ఒక ఉపమానం బోధిస్తారు. దాంట్లో నాలుగు విషయాలు. మొదటిగా ఏంటంటే త్రోవ పక్క ఉన్న పడిన విత్తనాలు వీరి జీవితంలో వీరికి కంట్రోల్ ఉండదు. ఎప్పుడైతే నీ జీవితంలో కంట్రోల్ ఉంటుందో, నీ పట్ల నీకు సెల్ఫ్ కంట్రోల్ ఉంటుందో, నీ పట్ల నీ కంట్రోల్ ఎప్పుడైతే దేవునికి ఇస్తావో అప్పుడే అది నిజమైన క్రిస్మస్. రెండోదిగా రాతి నేల మీద పడిన విత్తనాలు, వాళ్ళ వాక్యం ఉంటది, వారు సంతోషిస్తారు, కానీ వారిలో వేరు లేకపోవడం ద్వారా వారికి ఫలింపు ఉండదు. అంటే వారి జీవితంలో వారు కరెక్షన్ అనే విషయాన్ని వారికి ఇష్టం ఉండదు, లేకపోతే వారికి కన్ఫ్యూజన్ ఉంటది. వారు వేరు లేదు కాబట్టి వారికి కన్ఫ్యూజన్ ఉంటది, వారికి కరెక్షన్ అవసరం లేదు. కొంచెము హింస రాగానే, కొంచెము శ్రమ రాగానే వారి జీవితంలో వారు కరెక్షన్ అనే అనుభవం దేవుడు ఎప్పుడైతే తీసుకొస్తాడో వారు అభ్యంతరపడి వెనకకు వెళ్ళిపోయే వారిగా ఉంటారు. మూడోదిగా ముండ్ల పొదల్లో పడిన విత్తనాలు వారెలా ఉంటారంటే ఐహిక విచారము, ధనమోసము, లోకములో ఉన్న ఆశలను బట్టి వారి జీవితంలో కమిట్మెంట్ ఉండదు. దేవుని పట్ల వారికి కమిట్మెంట్ ఉండదు, దేవుని పట్ల వారు కట్టుబడి జీవించడం అనే జీవితం వారికి ఉండదు. కాబట్టి వారు వారి జీవితంలో విత్తబడిన వాక్యము నిష్ప్రయోజనం, నిష్ఫలము అయిపోతుంది. నాలుగోదిగా మంచి నేల మీద పడిన విత్తనాలు, వీరు కన్ఫెషన్ కలిగి ఉంటారు. ఎప్పుడైతే దేవుని వాక్యం వింటారో వారిని సరి చేసుకుంటారు. దేవుని యొక్క కమిట్మెంట్ వారిలో ఉంటది, దేవుని యొక్క కంట్రోల్ వారి జీవితంలో ఉంటది. కాబట్టి వారు వారు ఫలింపులోకి వస్తారు. వారు ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలిస్తారు. ఎప్పుడైతే మన జీవితంలో కంట్రోల్, కరెక్షన్, కమిట్మెంట్, కన్ఫెషన్ ఈ నాలుగు ఈ నాలుగు విషయాలు మన జీవితంలో ఉంటాయో అప్పుడే మనము అప్పుడే మన జీవితంలో మనం నిజమైన క్రిస్మస్ కలిగి ఉంటాము. ఈ నాలుగు విషయాలు ఇవ్వడం కొరకే యేసు ప్రభువారు జన్మించారు. ఆయన జన్మించి మనకు అనేకమైన విషయాలు బోధించి తండ్రి చిత్తానికి అప్పగించుకొని సిలువ మరణం పొందుతూ వచ్చారు. నీ నా పాపము కొరకు ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ప్రతి సంవత్సరం క్రిస్మస్ చేసుకున్నంత మాత్రాన, మనము ఏదో సంతోషం పొందినంత మాత్రాన మనకి ప్రయోజనం ఉండదు. కానీ యేసు ప్రభువారు మన జీవితంలో జన్మిస్తే అదే నిజమైన క్రిస్మస్. ఒకవేళ ఇంకా యేసయ్య నీ జీవితంలో జన్మించకపోతే, ఒకవేళ యేసయ్యను సొంత రక్షకుని ఇంకా అంగీకరించకపోతే, నేడే ఇప్పుడైనా యేసయ్య దగ్గరికి వచ్చి ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని అడిగితే ఖచ్చితంగా యేసయ్య నీ ప్రతి పాపమును క్షమిస్తాడు. ఆయన నిన్ను పవిత్రుడిగా, పవిత్రాలుగా చేస్తాడు. అప్పుడు అది నీకు నిజమైన క్రిస్మస్ గా మారుతుంది.